Foodies, welcome to A1 Cooking Vijayawada. ఈరోజు నేను అండాతో ఎగ్ లబాదార్ చేస్తున్నాను. రెస్టారెంట్ స్టైల్ ఎగ్ లబాదార్. చూడండి, వెరీ ఈజీగా సింపుల్గా అయిపోయింది. ఎలా చేస్తున్నానో చూడండి. ముందుగా ఆయిల్ వేసుకోండి, 6 టేబుల్ స్పూన్స్ వరకు పడతాయి. దాని తర్వాత 3 చాప్డ్ ఆనియన్స్ వేసుకోండి. 3 లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి ఆనియన్స్ని. చూసారా, గోల్డెన్ బ్రౌన్లో వచ్చేసింది ఆనియన్స్. ఇప్పుడు ఒక గ్రీన్ చిల్లీ ఇలా చిన్నగా ముక్కలు చేసుకుని వేసుకోండి. పావు tea spoons of turmeric powder, కొద్దిగా kasuri methi, half teaspoon coriander powder, red chilli powder, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్. మొత్తం వేసుకున్న తర్వాత పౌడర్స్ ఇలా కలుపుకోండి. వన్ కప్ వచ్చి టమాటో ప్యూరీ వేసుకోండి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోండి, సాల్ట్. హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టేయండి. మినిట్స్ లో ఫ్లేమ్లో కుక్ అవ్వాలి, అప్పటి వరకు మూత పెట్టేసి 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చింది గ్రేవీ. ఇప్పుడు నెక్స్ట్ ఎగ్స్ యాడ్ చేసుకుందాం అండి. ఇలా కటోరాలో వేసుకొని కోడిగుడ్డు ఇలా వేసుకోండి. చూసారా, ఇలా వేసుకోవాలండి కోడిగుడ్లు. ఒక 5 వేసుకున్నాను నేను. దాని తర్వాత వచ్చి కొత్తిమీర యాడ్ చేసుకోండి, కొద్దిగా ఉల్లి ఆకులు వేసుకోండి. ఫైనలీ బ్లాక్ పెప్పర్ పౌడర్ ఇలా స్ప్రింకిల్ చేయండి కొద్దిగా. చూసారా, మన ఎగ్ లబాదార్ అయిపోవడానికి వచ్చేసింది. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మూత పెట్టి పెట్టేయండి. 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో ఎగ్ లబదారు. ఈ ఎగ్ లబదార్ వచ్చి అండి, ఇంకో మాట, ఇది రైస్లో తినేదండి. రైస్లో కర్రీలా తినాలి, బాగుంటుంది. ఎగ్ లబాదార్ అంటే అనుకుంటారేమో ఇదేంటి రొట్టెల్లో పుల్కాల్లో తింటారుగా అని. ఆ ఎగ్ లబదార్ వేరే అండి, దాన్ని కూడా త్వరలో నేను వీడియో పెడతాను. ఓకే అండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మా వీడియో. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోబాకండి. Thank you.